T G group four merit list. Telangana group four జాబితా మెరిట్ లిస్టు విడుదల చేసింది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్. అయితే మొన్న రాసిన గ్రూప్ ఫోర్ తెలంగాణ తెలంగాణ గ్రూప్ ఫోర్లో ఎనిమిది వేల ఒక వంద ఎనభై పోస్టులకు గాను గ్రూప్ ఫోర్ అభ్యర్థిని నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే దీంట్లో పత్రాల ధృవీ ధృవపత్ర పత్రాల ధృవీకరణ, వెబ్ ఆప్షన్ల దానివల్ల ఒక ఎనిమిది వేల ఒక వంద ముప్పై పోస్టులకు గాను వన్ is three నిష్పత్తిలో ఎంపిక నడుస్తుంది. ఒక్కో పోస్టుకి ముగ్గురు పోటీ పడనున్నారు. అభ్యర్థుల సంఖ్య భారీగా ఉండడంతో ధృవపత్రాల పరిశీలన హైదరాబాద్లో రెండు కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఒకటి నాంపల్లి నాంపల్లిలోని తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యాలయంతో పాటు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ పరిశీలన కొనసాగనుంది. సర్టిఫికేట్ పరిశీలన సర్టిఫికేట్ వెరిఫికేషన్ రోజువారీ షెడ్యూల్ త్వరలో టీజీపీఎస్ టీజీపీఎస్సీ వెబ్సైట్ అందుబాటులో తెస్తామని కార్య ప్రధాన కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. మెరిట్ లిస్టులో ఉన్న ఎంపికైన అభ్యర్థులు కమిషన్ వెబ్సైట్ నుంచి ధృవపత్రాలను, చెక్ లిస్టు, అటెస్టేషన్ ఫారంలను డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. సర్టిఫికేషన్ వెరిఫికేషన్ షెడ్యూల్ విడుదలయ్యే నాటికి సంబంధిత పత్రాలను సిద్ధం చేసుకోవాలని చెప్పారు. అయితే పదమూడు నుంచి ఆన్లైన్లో లింక్ ఉంటుంది. TSPSC లింక్. తెలంగాణ లోక్సభ ఎన్నికల నేపథ్యంలో గ్రూప్ ఫోర్ అయితే group four result group four verification certificate verification మొన్న తెలంగాణలో మొన్న జరిగిన గ్రూప్ ఫోర్ లోక్సభ ఎన్నికల భాగంగా దాన్ని పోస్ట్పోన్ చేస్తూ ఇప్పుడు ఇప్పటి వరకు తీసుకొని వచ్చారు. అయితే thirteen thirteenth June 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 థర్టీన్త్న certification వెరిఫికేషన్ చేస్తారని ప్రకటించింది TSPSC. టీఎస్పీఎస్సీలో మొత్తం ఎనిమిది వేల ఒక వంద ఎనభై పోస్టులు ఉద్యోగాలు భర్తీ చేయనున్నారు. ఇందుకోసం ఏడు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది జనరల్ ర్యాంకింగ్ జనరల్ ర్యాంక్ ర్యాంకుల్లో జనరల్ ర్యాంక్ ఇప్పటికే వెల్లడించింది. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ప్రకారం సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రకారం వన్ is to three నిష్పత్తిలో ఉన్నారు. ఈ తేదీల వెబ్సైట్లో చూడాలని లోక్సభ పోలింగ్ ప్రకటించి ఉంచినట్టు తెలిసి చెప్పారు. అయితే లోక్సభ పోలింగ్ ముగిసిన వెంటనే కమిషన్ ప్రకటించింది. ఇందుకోసం అభ్యర్థులు అన్ని ధృవపత్రాలను సిద్ధం చేసుకోవాలని సూచించింది.
కమ్యూనిటీ నాన్ అయితే కమ్యూనిటీ నాన్ క్రిమిలేయర్స్తో పాటు స్టడీ సర్టిఫికేట్స్తో పాటు విద్యా అర్హతలు, ఇతర పత్రాలను సిద్ధం చేసుకోవాలని TSPSC ప్రకటించింది. అయితే గ్రూప్ ఫోర్ గ్రూప్ ఫోర్కు సంబంధించి చెక్ లిస్ట్ కమిషన్ వెబ్సైట్ సందర్శించండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వెబ్సైట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, T S P S C dot G O V dot in.